పర్సనల్ డిపార్ట్మెంట్ అధికారులు, ఎస్ఓడిజిఎం తదితర ముఖ్య అధికారులు, క్వార్టర్ అలాట్మెంట్ కమిటీ సభ్యులు మరియు ఏరియా గుర్తింపు సంఘం AITUC నాయకులు, ప్రాతినిధ్య సంఘమైనటువంటి INTUC నాయకులతో క్వార్టర్ అలాట్మెంట్ యొక్క సిస్టమ్ మీద ఒక ప్రత్యేక సమావేశం జరిగింది. దీర్ఘకాలంగా భూపాలపల్లిలో క్వార్టర్స్ సంబంధించిన సమస్యలు, బ్యారక్స్, ప్లాట్స్ ఇచ్చిన పరిస్థితి గురించి నూతనంగా వచ్చిన GM గారికి సవివరంగా తెలియజేయడం జరిగింది. ఆ తర్వాత GM గారి యొక్క సూచన మేరకు నూతనంగా మనం ప్రతిపాదిస్తున్నటువంటి అలాట్మెంట్ సిస్టంలో ఏం కావాలని కోరుకుంటారని చెప్పి అడిగిన మీదట AITUC గుర్తింపు సంఘంగా, INTUC నాయకులు ప్రాతినిధ్య సంఘంగా తమ అభిప్రాయాల్ని చెప్పడం జరిగింది. వాటిని రికార్డ్ చేసి తగిన నిర్ణయం తీసుకొని భవిష్యత్తు అలాట్మెంట్ జరుగుతుందని చెప్పి యాజమాన్యం తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా దీర్ఘకాలంగా భూపాలపల్లి ఏరియాలో పిచ్చుకగూళ్ళ లాంటి బ్యారక్స్లో ఉంటూ అనేక అవస్థలు పడుతున్నటువంటి బ్యారక్లో ఉన్న కార్మికులకు డైరెక్ట్ అలాట్మెంట్లో క్వార్టర్స్ లేని వారుగా భావించి ఫ్రెష్ అలాట్మెంట్లో కౌన్సిలింగ్ పిలవాలని చెప్పి యాజమాన్యాన్ని ఒప్పించడం జరిగింది. గత జనరల్ మేనేజర్లు, గతంలో ఉన్న అధికారులు ఈ ప్రతిపాదన ఎప్పుడూ అంగీకరించలేదు. ఈ ప్రతిపాదన అంగీకరించి న్యాయంగా ఆ ఇళ్లలో ఇబ్బందులు పడుతున్న వారి కుటుంబాలకు న్యాయం చేయడానికి ముందుకు వచ్చినటువంటి GM గారికి, ఇతర అధికారులకి సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను. అదేవిధంగా ఇక్కడ Krishna colony, Subhash colony, 1000 క్వార్టర్స్ తదితర క్వార్టర్స్ సముదాయాల్లో పైనున్న క్వార్టరులో ఉన్నటువంటి కార్మికుడు అదే కాలనీలో ఏదైనా క్వార్టర్ ఖాళీ అయితే అటు మార్చుకోవడానికి చేంజ్ ఆఫ్ క్వార్టర్ కింద అనుమతించాలని కోరడం జరిగింది. పైన క్వార్టర్ ఉంటే పై క్వార్టర్కి, కిందున్న క్వార్టర్ ఉంటే కింది క్వార్టర్కి ఎలాంటి కండిషన్ లేకుండా అనుమతించాలని అడగడం జరిగింది. అదేవిధంగా మ్యూచువల్ చేంజ్ ఆఫ్ క్వార్టర్కి గతంలో 5 సంవత్సరాల కాల పరిమితి ఇద్దరు కార్మికులు ఉండాలని చెప్పి ఉన్నది రూల్. అది పైనున్న కార్మికుడు, కిందున్న కార్మికుడు పైనుంచి కిందికి, కింద నుంచి పైకి కనుక క్వార్టర్ మార్చుకోదలిస్తే 4 సంవత్సరాల కాల పరిమితితోటి 10-15 రోజుల్లోగా వాళ్ళ రిప్రజెంటేషన్ అంగీకరించి చేంజ్ ఆఫ్ క్వార్టర్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేయడం జరిగింది. అలాగే బెటర్మెంట్ కార్మికులకి బెటర్మెంట్ ద్వారా క్వార్టర్స్ అలాట్ చేసే సమయంలో ఫ్రెష్ అలాట్మెంట్ ఉన్న సందర్భం అప్పుడు ఉన్నటువంటి పద్ధతిని ఫాలో అయ్యి గ్రేడ్స్, కేటగిరీలు బట్టి అలాట్మెంట్ చేస్తున్నారు. దీనివల్ల నిజంగా సీనియర్ కార్మికులకు అన్యాయం జరిగే పరిస్థితి మనం చూస్తూ వస్తున్నాం. ఫ్రెష్ అలాట్మెంట్లో మంత్లీ గ్రేడ్స్, అదర్ కేటగిరీ వాళ్ళకి గ్రేడ్స్ ప్రకారం అలాట్మెంట్ చేస్తే వాళ్ళ హోదాను గౌరవించి ఫస్ట్ ఫ్లోర్లోనో గ్రౌండ్ ఫ్లోర్లోనో క్వార్టర్స్ ఇస్తా ఉన్నాం. కానీ బెటర్మెంట్కి వచ్చేసరికి సీనియర్ 30-35 సంవత్సరాలు పనిచేసే కార్మికుడికి పాత పద్ధతిలో కేటాయింపులు జరిపితే అన్యాయం జరుగుతుంది కాబట్టి డైరెక్ట్ అలాట్మెంట్లో క్వార్టర్ అలాట్మెంట్ సిస్టమ్ ప్రకారం, బెటర్మెంట్లో మాత్రం డేట్ ఆఫ్ అపాయింట్మెంట్ ప్రకారం అందరికీ ఆ కార్మికుల్ని ఒకే విధంగా చూసి అలాట్మెంట్ చేయాలని కోరడం జరిగింది. దాన్ని కూడా యాజమాన్యం పరిశీలిస్తామని చెప్పింది. అలాగే ప్రతిసారి క్వార్టర్స్ అలాట్మెంట్ చేసిన ప్రతిసారి అలాట్మెంట్ అయిన వెంటనే కార్మికులు వెళ్ళి ఆ క్వార్టర్ చూసుకొని ఈ క్వార్టర్ లోపల బాగాలేదని చెప్పి వాపసు ఇచ్చిన సందర్భాల్ని, అలాంటి పరిస్థితి తలెత్తకుండా యాజమాన్యం క్వార్టర్స్ అలాట్మెంట్లో ఆ క్వార్టర్స్ పెట్టే ముందే ఆ క్వార్టర్ నివాసయోగ్యంగా ఉంటే మాత్రమే కౌన్సిలింగ్లో పెట్టండి, లేకపోతే అతను వాపసు చేయడం వల్ల అతను సీనియారిటీలో పొందిన క్వార్టర్ యొక్క అవకాశాన్ని పోగొట్టుకుంటున్నాడు. కాబట్టి భవిష్యత్తులో అలాట్ చేసే ప్రతి అలాట్మెంట్లో కూడా ఆ క్వార్టర్ ముందు చూసి పరిశీలించి అది నివాసానికి అనుకూలంగా ఉంటే మాత్రమే అలాట్మెంట్ పెట్టాలని చెప్పి కోరడం జరిగింది. అదేవిధంగా చేంజ్ ఆఫ్ క్వార్టరు అనేది సర్వీస్ మొత్తంలో ఒకేసారి చేయాలి. పదే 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 quarters change of quarter చేయడం వల్ల అది వ్యాపారానికి దారితీస్తుందని చెప్పి విమర్శలు ఉన్నాయి కాబట్టి దాన్ని పరిశీలించాలని కోరడం జరిగింది. అదేవిధంగా కొంతమంది కార్మికులు తమ సొంత ఇంట్లో ఉండడానికి మొగ్గు చూపి తమకిచ్చిన క్వార్టర్స్ వాపసు చేస్తూ ఉన్నారు. వాళ్ళకి యాజమాన్యం వాపసు చేసిన తర్వాత హెచ్ఆర్ఏ పేమెంట్ చేయడం లేదు గత సంవత్సర కాలంగా. ఇది తప్పుడు పద్ధతి, దీని మీద ఎలాంటి సర్క్యులర్ లేదు. కాబట్టి యాజమాన్యం వెంటనే ఆలోచించి 1500 మంది దాకా కార్మికులు బయట ఉంటున్నారు. ఖాళీ చేసిన క్వార్టరు ఇల్లు లేని కార్మికులు ఇచ్చి ఖాళీ చేసిన కార్మికునికి హెచ్ఆర్ఏ చెల్లించాలని చెప్పి కోరడం జరిగింది. అదేవిధంగా ఎంప్లాయీ యొక్క కుమారుడు సింగరేణి సంస్థలు ఇప్పుడే పనిచేస్తూ ఉంటే కనుక అతను సూపరాన్యుయేషన్ ద్వారా కానీ మెడికల్ బోర్డు ద్వారా రిటైర్ అయితే ఆ క్వార్టర్ని ఇప్పటికే పనిచేస్తున్న కార్మికునికి కేటాయించాలని అడగడం జరిగింది. అలాగే హెల్త్ గ్రౌండ్స్ క్వార్టర్స్ 3 నెలలకు ఒకసారి పెట్టాలని, అనారోగ్యాన్ని తీవ్రతను దృష్ట్యా ఎన్ని క్వార్టర్స్ పెట్టాలని నిర్ణయించాలి తప్ప ముందే 3 4 కాదు, దాన్ని బట్టి ఆలోచించాలని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా డిసెంబరు 24 నాటికి, అంటే ప్రతి సంవత్సరము డిసెంబర్ నెలలో మాత్రమే అప్లికేషన్ తీసుకొని అందరి సంవత్సరం పాటు మళ్ళీ 24 డిసెంబర్లో అప్లికేషన్ తీసుకుంటే 25 డిసెంబర్ దాకా అదే సిస్టంలో అదే సీనియారిటీ కింద క్వార్టర్స్ కేటాయించాలని, పదే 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 అప్లికేషన్ తీసుకుని కార్మికులను అయోమయానికి గురి చేయొద్దు. ఒకవేళ మధ్యకాలంలో ఎవరైనా అడ్మినిస్ట్రేటివ్ గ్రౌండ్స్లో ట్రాన్స్ఫర్ చేస్తే వాళ్ళను లిస్టులో కలపాలి, రిక్వెస్ట్ ట్రాన్స్ఫర్లో వస్తే కనుక వాళ్ళను మళ్ళీ తదుపరి సంవత్సరంలో లిస్ట్లో అవుట్ చేయాలని చెప్పి కోరడం జరిగింది. అలాగే సివిలియన్స్కి, బయటి వాళ్ళకి, ప్రభుత్వ ఉద్యోగులకి వాళ్ళకి ఇచ్చిన క్వార్టర్ల మీద తక్కువ రెంట్ ఉండడం వల్ల పదే పదే మన మీద పెత్తనం చేసి క్వార్టర్లు కావాలని చెప్పి ప్రభుత్వ ఉద్యోగులు బయట వాళ్ళు అడుగుతున్నారు. కాబట్టి వాళ్ళకు విధిస్తున్న రెంట్స్ తక్కువ ఉన్నాయి కాబట్టి వాటిని వెంటనే పెంచడం ద్వారా వాళ్ళు కంపెనీ క్వార్టర్ల వైపు రాకుండా చూడాలని చెప్పి కోరడం జరిగింది. అలాగే వీలైనంత తొందరగా మెడికల్ కాలేజీకి ఇచ్చిన క్వార్టర్లు కానీ, ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చిన క్వార్టర్లు కానీ స్వాధీనం చేసుకొని కార్మికులకు అలాట్ చేసే ప్రక్రియ ప్రారంభించాలని కోరడం జరిగింది. ఏరియా ఆసుపత్రి పరిధిలో కొన్ని క్వార్టర్ల నుంచి వాటిని ఆసుపత్రి సిబ్బందికి కేటాయించడం కోసం, ఎందుకంటే ఆసుపత్రి వైద్య సిబ్బంది ఎసెన్షియల్ స్టాఫ్గా ఉంటారు కాబట్టి ఆ పాత పద్ధతిని కొనసాగించాలని చెప్పి కోరడం జరిగింది. అలాగే ఖాళీ అయిన ప్రతి క్వార్టర్ని ఎలాంటి ఆలస్యం లేకుండా ఎప్పటికప్పుడు ప్రతి నెల క్వార్టర్ కౌన్సిలింగ్లో పెట్టి క్వార్టర్స్ లేని కార్మికులందరికీ ఇవ్వాలని చెప్పి కోరడం జరిగింది. అట్లాగే ఈ బ్యారక్స్, చిన్న చిన్న బ్యారక్స్ ఉండి చాలా అవస్థలు పడుతున్నారు కాబట్టి యాజమాన్యం ఆలోచించి ఖాళీ అయిన బ్యారక్స్ని మళ్ళీ ఎవరికి ఇవ్వకుండా ఆ పక్కకున్న బ్యారక్స్తో కలిపి రెండు బ్యారక్స్ని కలిపి ఒకే క్వార్టర్.